ఆంధ్రప్రదేశ్కు ఏకైక రాష్ట్ర రాజధాని అమరావతిని కొనసాగించాలని, మూడు రాజధానులకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గత నాలుగేళ్లుగా ఉద్యమం చేస్తున్న అమరావతి ఐక్య కార్యాచరణ జేఏసీ నాయకులు, మహిళా రైతులు, రైతు కూలీలు ప్రచార బాట పట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విధానాలను దుయ్యబడుతూ రాజధాని అమరావతితోనే మన భవిష్యత్తు ముడిపడి ఉందని, ఈ ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పాలని గత మూడు రోజులుగా మంగళగిరి టౌన్లో బృందాలుగా ఏర్పడి నగరవాసులను కలిసి మద్దతు కోరుతున్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే అమరావతి రాజధాని రూపుదాల్చగలదని, అందుకు ప్రజలు ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని రాజధాని ప్రాంత రైతులు అభ్యర్థిస్తున్నారు. ప్రచారంలో అమరావతి ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, పువ్వాడ సుధాకర్, పోతినేని శ్రీనివాసరావు, అమరావతి మహిళా రైతులు, రైతు కూలీలతో పాటు Islamic front convener Sheikh Akram, T D P పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మాజీ కౌన్సిలర్ మన్నెం అరుణ, మన్నెం శ్రీనివాసరావు, విన్నకోట శ్రీనివాసరావు, రంగిశెట్టి బాబీ, గోవాడ దుర్గారావు, మైనార్టీ నాయకులు షేక్ సుబానీ, గల్ఫ్ సుబానీ, కొత్తపేట హుస్సేన్, ఖైరుల్లా, షేక్ అన్వర్ తదితరులు పాల్గొన్నారు.
పేరు ఆలూరు పావని అండి, జై అమరావతి. మేము పదిహేను వందల తొంభై ఐదు రోజులు అండి ఇప్పుడు అమరావతి ఉద్యమం స్టార్ట్ అయ్యి. ఇన్ని రోజుల నుంచి అమరావతి శిబిరాల్లో కూర్చొని నిరసన తెలియజేస్తున్నాం. రెండు పాదయాత్రలు కూడా చేశాము. ఆ పాదయాత్రల ద్వారా ప్రజలందరికీ తెలియజేశాము. ఈ ప్రభుత్వం ఎంతసేపటికి అబద్ధాలు ప్రచారం చేసిందండి. భూములు అమ్ముకున్నారని, వీళ్ళు పేడ ఆర్టిస్టులని, రియల్ ఎస్టేట్లని ఈ రకంగా అబద్ధాలు ప్రచారం చేసింది. మేము ఆ అబద్ధాలన్నింటినీ రెండు పాదయాత్రల ద్వారా ప్రజలందరూ తెలియజేశాం. ఆ పాదయాత్రలో చాలా మంది రైతులకు సానుభూతి తెలిపారు, రైతుల బాధలు తెలుసుకున్నారు, ప్రజలందరూ రాష్ట్రం అంతా మారారు. ఇప్పుడు ఈ ఎలక్షన్ సమయం కాబట్టి మేము ఇక్కడ నాలుగు మండలాల్లో తిరుగుతానే ఉన్నామండి, ప్రచారం చేస్తున్నాం. ఏమని అంటే ఇక్కడ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాం, మేము ఉచితంగా భూములు ఇచ్చాం, త్యాగాలే చేసాము, ఇందులో ఐదు కోట్ల ఆంధ్రులకి హక్కు ఉంది. ఈ రాజధాని కనుక డెవలప్ అయితే, రాజధాని కనుక పూర్తయితే ఇక్కడ కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, పిల్లలందరూ ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయకుండా ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఈ ఉన్న ప్రభుత్వం ఏంటంటే అన్ని అప్పులు తీసుకొచ్చేస్తుంది. అప్పులు ప్రభుత్వం తప్పితే ఏమీ లేదు. అంతా అప్పులు తీసుకొచ్చి రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా విధ్వంసం తప్పితే అభివృద్ధి లేదు. ప్రతిదీ అక్కడ ప్రజావేదికతో మొదలుపెట్టింది కూల్చటం. సెవెంటీ పర్సెంట్ పూర్తయిన రాజధాని కట్టడానికి వీళ్ళకి చేత కాలేదు. అదేమంటే మూడు రాజధానులు అంటారు. మీరు ఇక్కడ ఒక్క చోట డెవలప్ చేయలేని వాళ్ళు మూడు చోట్ల ఏం చేస్తారు? ఎవరికన్నా ఏ ఎక్కడన్నా ఏ ఏ ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరన్నా ఈ ప్రభుత్వం వల్ల అభివృద్ధి జరిగింది అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు? ఇసుక దగ్గర నుంచి కార్మికులకి ఎక్కడ ఒక పని కల్పించలేదు. అందుకని అవన్నీ మేము ప్రజలందరూ తెలియజేస్తున్నాం. వార్డు వార్డు తిరుగుతున్నాము. ఈ రోజు మంగళగిరి పట్టణంలో తిరుగుతున్నామండి. ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్తుంటే ప్రతి ఒక్కళ్ళు స్పందిస్తున్నారండి. ప్రభుత్వం చెప్పిన అబద్ధాలన్నీ తెలుసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఈసారి మాత్రం మేము అభివృద్ధి చేసే నాయకుడికే ఓటేసి రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, ఐదు కోట్ల ఆంధ్రుల కోసం మేమందరం కూడా కృషి చేస్తామని చెప్తున్నారండి. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై Amaravati, build Amaravati, build Amaravati, build Amaravati. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, భావితరాల వారి భవిష్యత్తును, భావితరాల వారి భవిష్యత్తును, ఐదు కోట్ల ఆంధ్రుల హక్కు, ఐదు కోట్ల ఆంధ్రుల హక్కు, మన ఓటే, మన ఓటే. జై అమరావతి, జై అమరావతి, బిల్డ్ అమరావతి, బిల్డ్ అమరావతి. ఐదు కోట్ల ఆంధ్రుల హక్కు, భావితరాల వారి భవిష్యత్తును. జోహార్ అమరావతి అమరవీరులకు, జోహార్ అమరావతి అమరవీరులకు, జై అమరావతి.